అంటే చరిత్ర ద్వారా మనకు తెలిసింది ఏంటంటే గౌడ్స్ అంతా కూడా ఓ కౌండిన్య మహర్షి వారసత్వం చెందిన వారని, వీరు కూడా ఒక బ్రాహ్మణ్స్ లాగా శాకాహారంతో చేస్తూ ఎంతో కట్టుదిట్టలతో ఎంతో పవిత్రంతో ఈ ఈ కళ్ళు గీత అనేది చే చేసేవారని చెప్పి తెలుస్తుంది. వారు ఆ రోజున తాడి చెట్టు ఇలా బెండ్ కావాలంటే కూడా బెండ్ అయ్యి వాళ్ళకి ఈ కళ్ళు పారే విధంగా తీసుకొని చేసేవాళ్ళు అనేది తెలుసు. అదేవిధంగా తర్వాత తర్వాత వీరంతా కూడా మరి బలహీన వర్గాలుగా మారారు. ఎంతో శ్రమతో తను తన గ్రామంలో ఉన్న వ్యవసాయ కార్మికులకి, కూలీ కార్మికులు కానివ్వండి, అక్కడున్న జమీందారులు కానివ్వండి, అందరూ కూడా కష్టపడేవారు. కాబట్టి సాయంత్రం పూట తాను ఒక సేద తీర్చుకోవడానికి ఈ కళ్ళును సేవించేవాళ్ళు. మరి వారికి అనుగుణంగానే వీళ్ళు ఒక ఎంతో ఒక హండ్రెడ్ ఫీట్స్ ఉన్న చెట్టునుగా ఎంతో రిస్క్తో వీళ్ళు పైకెక్కి తాడి చెట్టు పైకెక్కి కళ్ళు గీసి అవి తీసుకొచ్చేసి వాళ్ళని హ్యాపీగా ఉంచుతూ వీళ్ళు కూడా హ్యాపీగా ఉంటూ ఈ వాళ్ళ నివాసాన్ని ఏర్పరచుకున్నారు, సంతోషంగా గడిపారు.